ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ సమయంలో నువ్వు ఏది కోరితే అది దక్కుతుంది. ఈ కుండతో బంగారం మొత్తం కూడా నీకోసమే తల్లి. వద్దు అనకుండా నువ్వు స్వీకరించావు అంటే కనుక నీ జన్మ అనేది ధన్యం అవుతుంది అని బాబాగారు మనకు చెప్తున్నారండి. ఇప్పుడు చాలామంది కూడా చాలా రకాల విషయాల్లో అనుకుంటూ ఉంటారు, అంతా నాకే తెలుసు, నేనే తె చాలా తెలివైన దాన్ని, ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో అది నాకు పూర్తిగా తెలుసని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా అనుకుని ఎవరికి వాళ్ళు ఏది మాట్లాడాలో పూర్తిగా తెలుసని చెప్పి ఇంకొంతమంది నేను ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఎక్కువ జనం గుర్తిస్తారు, అప్పుడు నాకు గుర్తింపు వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఇద్దరూ చక్కగా సవ్యంగా ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎలా అయినా గొడవలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే ఎదుటివారు తగువు పడుతుంటే చాలా సరదాగా చూస్తూ వాళ్ళిట్లా వీళ్ళింట్లో ఇట్లా అని చెప్పి ఎప్పుడు కూడా వేరే వాళ్ళ గురించి ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా మన సమాజంలో మనం చూస్తూ ఉన్న ఈ జీవితంలో సర్వసాధారణమైన విషయాలన్నమాట. అయితే బాబాగారు మనకి ఏం చెప్పాలనుకున్న విషయం ఏంటంటే కనుక, తల్లి, ఎప్పుడైనా కానీ పదునైన బాణం చేసే గాయం కన్నా కూడా మాట పదును అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఒకసారి మన మనసులో దిగింది అంటే కనుక రక్తం కారకుండానే జీవితాంతం ఆ గాయం మన మనసుని మానకుండా ఎప్పుడూ కూడా అలా గుచ్చుకుంటూనే ఉంటుంది అని మనకి బాబాగారు చెప్తున్నారండి. అయితే వాదనలు చాలామంది కూడా నేను ఓడిపోతానని చెప్పి వాళ్ళు చేసేది తప్పుడు వాదనని తెలిసి కూడా వాళ్ళు ఓడిపోతే వాళ్ళ అహం ఓడిపోతుందని చెప్పి వాళ్ళ అహానికి ఏమాత్రం తగ్గకుండా వాళ్ళు చేసే తప్పును తెలిసిన కూడా వాదన పడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా మనం చాలా విషయాలు చూస్తూ ఉంటాము. అయితే దీని అంతటి గురించి బాబాగారు ఈ విషయం చెప్పాలనుకుంటున్నారు. అదేంటి అంటే కనుక బాబాగారు ఏం చేసినా కానీ అది మన మంచి కోసమే ఉంటుంది. మనం భవిష్యత్తులో అది ఎక్కడో దగ్గర ఉపయోగపడే అవకాశం విషయమే అయి ఉంటుంది అని బాబాగారు అంటున్నారండి. అయితే ఇప్పుడు బాబాగారు చెప్తుంది ఏంటి అంటే, మనకి ఒక కుండ బంగారం ఇస్తున్నారు.
అది ఎందుకు అంటే కనుక, ఒక ఊరిలో ఒక గురువుగారు ఉన్నారన్నమాట. ఆయన ఎప్పుడూ కూడా ధ్యానంలో కూర్చుని ఉంటారు. ఆ ఊళ్ళో ప్రజలు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఆయన దగ్గరికి వస్తే వెంటనే ఒక రోజులో పరిష్కారం కనిపిస్తుందని నమ్ముతారు. అందులో భాగంగానే ఒక వయసులో ఉన్న అమ్మాయి ఎప్పుడూ కూడా వాళ్ళింట్లో వీళ్ళు ఇట్లా అని చెప్పి రోజంతా కూడా ఎవరో ఒకరి గురించి చెప్పుకుంటూ అటు ఇటు తిరుక్కుంటూ వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టుకుంటూ ఎక్కువగా వేరే వాళ్ళ గొడవలు మధ్యలో తలదూరుస్తూ సాయంత్రానికి వాళ్ళ ఇంటి మీదకి ఏదో ఒక తగువునైనా మోసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా వాళ్ళమ్మ రోజు తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. మా అమ్మాయి ఏంటి ఇలా ఉంది, ఈ పద్ధతి ఏంటి ఇలా ఉంది, రేపు ఎవరు తనని పెళ్లి చేసుకుంటారని చెప్పి రోజు వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. అయితే ఇలా వదిలేస్తే లాభం లేదు అని చెప్పి ఆ అమ్మాయిని గురువుగారి దగ్గరికి తీసుకెళ్తుంది. అప్పుడు ఆ గురువుగారు ఆ అమ్మాయి దగ్గరికి పిలిచి, నీ పేరేంటమ్మా అని అడుగుతారు. నా పేరు సరస్వతి అని అంటుంది. నువ్వు చాలా చక్కగా ఉన్నావమ్మా, చక్కగా మాట్లాడుతున్నావు, నువ్వు మంచిగా మాట్లాడగలవా, నీకు తెలివితేటలు ఉన్నాయా, నీ మొహం చూస్తున్నా, నువ్వు మాట్లాడే పద్ధతి చూస్తున్నాను, బాగా తెలివైన అమ్మాయిలా కనిపిస్తున్నావు అని గురువుగారు అంటారు. అవునండి, నేను నన్ను మీరొక్కరే అనటం కాదు, ప్రతి ఒక్కరూ ఇలానే అంటారు. కానీ మా అమ్మ ఈ విషయం గుర్తించట్లేదు. నా దగ్గర ఎప్పుడూ కూడా నువ్వు ఇలా ఉండు, అలా ఉండు, ఇలా మారు అని చెప్పి నాతో గొడవలు పెట్టుకుంటూనే ఉంటుంది. గురువుగారు మీరైనా కాస్త చెప్పండి అని ఆ అమ్మాయి గురువుగారితో అంటుంది. అయితే మీ అమ్మని ఎలా మార్చాలో నాకు తెలుసు తల్లి. ఇదిగో నీకు అక్కడ కుండ కనిపిస్తుంది కదా, ఆ కుండ నిండా కూడా చాలా పక్షుల ఈకలు ఉన్నాయి కదా, ఈకలన్నీ కూడా ఈ ఊళ్ళో నీకు నచ్చిన ప్రదేశంలో పెట్టుకుంటూ వెళ్ళు. సాయంత్రానికల్లా ఈ కుండలో ఒక్క ఈక కూడా మిగలకూడదు అని చెప్పి గురువుగారు చెప్తున్నారు అన్నమాట. అయితే ఈ అమ్మాయి మనసులో అనుకుంటుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, కుండతో ఈకలు నాకు నచ్చిన స్థలంలో పెట్టమన్నారు కాబట్టి ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా మాట్లాడి ఈ రోజు ఎలా అయినా గడపవచ్చు, సంతోషంగా గడపవచ్చు అని అనుకుంటుందన్నమాట. కుండ తీసుకుని బయలుదేరుతుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఈక పెట్టుకుంటూ ఒక్కొక్కరితో నచ్చిన విధంగా మాట్లాడుకుంటూ ఊరంతా మాట్లాడుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా సాయంత్రానికి కుండలో ఈకలన్నీ అయిపోతాయి. అప్పుడు ఆశ్రమానికి వచ్చిన సాయంత్రానికల్లా నా కుండలో ఈకలన్నీ అయిపోయాయి గురువుగారు అని చెప్తుందన్నమాట. అప్పుడు గురువుగారు, సరే తల్లి, నువ్వు రేపు పొద్దున్నరా, రేపు పొద్దున్న నీతో మాట్లాడుతాను అని గురువుగారు చెప్తారన్నమాట. ఇక సరే అని చెప్పి ఉదయం వెళ్తారు. వెళ్ళిన తర్వాత గురువుగారు, నువ్వు ఎక్కడ అయితే ఈకలు పెట్టావో అవన్నీ తీసుకునిరా అని చెబుతారు. అప్పుడు అమ్మాయికి మళ్ళీ సంతోషం అనిపించి మళ్ళీ మాటలు చెప్పుకోవచ్చు అనుకుని మళ్ళీ ఈకలు తీసుకురావడానికి బయలుదేరుతుంది.
అయితే తను దాదాపుగా ఒక వెయ్యి ఈకలు వెయ్యి స్థలాల్లో పెడితే తనకు ఒక రెండు మూడు ఈకల కంటే ఎక్కువ దొరకవన్నమాట. అని అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అయితే ఆ రెండు మూడు ఈకలు తీసుకువచ్చి గురువుగారికి చూపిస్తుంది. ఇదిగోనండి గురువుగారు, ఈ రెండు ఈకలు మాత్రమే దొరికాయి, మిగతావన్నీ కూడా గాలికి ఎగిరిపోయాయి, అవి ఎక్కడా లేవు అని చెప్పి గురువుగారికి చెప్తుందన్నమాట. అయితే అప్పుడు ఆ గురువుగారు, తల్లి నీ విషయంలో కూడా ఇదే జరుగుతుంది అని చెప్తారు. అయితే ఈ విషయం తర్వాత బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నేను పెదవి దాటినంత వరకు మాత్రమే నీ మాటకు విలువ ఉంటుంది. నీ మాట ఒక బంగారంతో సమానం తల్లి. నువ్వు బంగారం కంటే కూడా ఎక్కువ విలువ నీ మాటకు ఉంటుంది. కనుక ఏది పడితే అది మాట్లాడి, ఏది పడితే అది వాగి నీకు ఉండే విలువను తగ్గించుకోవడం వల్ల నీకు చాలా విలువ తగ్గిపోయి సమాజంలో నీకు ఒక విలువ లేని వ్యక్తిలాగా మారిపోవాల్సి వస్తుంది తల్లి. ఎప్పుడైనా కానీ మానవ జన్మ అనేది ఏదైతే ఉందో అది చాలా విలువైనది. ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈరోజు నువ్వు ఈ మానవ జన్మని అనుభవిస్తున్నావు. అటువంటి ఈ జన్మ నువ్వు ఎంత విలువగా వాడుకుంటే అంత ఉత్తమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు అని గురువుగారు ఆ అమ్మాయితో చెప్తున్నారన్నమాట. అయితే నిజమే గురువుగారు, అందరూ నన్ను తిట్టుకుంటారు, ఇదంతా నాకు తెలుసు, నేను చేస్తున్నది తప్పని నాకు కూడా తెలుస్తుంది. కాకపోతే మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. వాదనలో నేను ఓడిపోకూడదని తప్పుగా మాట్లాడుతున్నాను. అది తప్పని తెలిసినా కానీ తప్పుగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాలో అహం వడ్డు అడ్డు వస్తుంది. నేను ఓడిపోవాలని చెప్పి అడ్డు వస్తుంది. నాలో అహం అయితే ఏదైతే ఉందో అది మంచిది కాదని నాకు తెలుసు. అయినా నా మనసు అనేది అంగీకరించడం లేదు గురువుగారు అని చెప్పి ఆ అమ్మాయి గురువుగారితో అంటుంది. తల్లి, అదేవిధంగా నువ్వు కూడా చేసేది తప్పుడు వాదనని తెలిసి కూడా బాధిస్తున్నావు అంటే కనుక ఎవరిది తప్పు ఒకసారి ఆలోచించుకో. బంగారు తల్లి, నీకు బంగారమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. నువ్వు ఎంత విలువైన దానివి, నీ వ్యక్తిత్వం కలిగిన దానివి, నీ వ్యక్తిత్వం నీ మాటల రూపంలో దిగజార్చుకో. బంగారం కుండలాంటిదే నీ మాటలు. ఆ బంగారం ఎంత విలువైనదో ఎప్పుడైతే ఆ కుండ నుండి ఈకలు బయట పెట్టాక అవి అందనంత దూరం వెళ్ళిపోయాయో మళ్ళీ తిరిగి రాలేదు. అదేవిధంగా మన మాటలు కూడా మన పెదవి దాటి ఒక్కసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవాలన్నా కానీ తిరిగి తిరిగి రావు. బంగారాన్ని ఎంత జాగ్రత్తగా అయితే దాచుకుంటావో నీ మాటల్ని కూడా అంతే పొదుపుగా అంతే జాగ్రత్తగా దాచుకోవాలి. అప్పుడు నీ విలువ అనేది ఎన్నటికీ తగ్గదు తల్లి. ఎప్పుడైనా కానీ ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే మాట్లాడే పద్ధతి కూడా చాలా ముఖ్యమైనది. ప్రతిదీ ఆలోచించి మాట్లాడు. నోటికి ఏది వస్తే అది మాట్లాడొద్దు. అలా మాట్లాడడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా?
అనవసరంగా తప్పు అని తెలిసినా కూడా తప్పుడు మాటలు వెళ్ళొద్దు. మన ఎదుటి వారిని ఏవి ఆలోచించకుండా మాటలు అనేస్తే వాళ్ళు ఎంతగానో బాధపడతారు. తర్వాత దాని కర్మ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అది కర్మ రూపంలో మనల్ని వేధిస్తుంది, అది కర్మ రూపంలో మనల్ని బాధిస్తుంది అని మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పి మనకి బాబాగారు అయితే సందేశం ఇస్తున్నారు. ఇదంతా కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు బాబాగారి మాటల్లో ఒక మంచి సందేశం తెలుసుకున్నాం కదండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి కొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయిరామ్.